తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ఇంత ఘన స్వాగతం పలికిన పెమ్మారెడ్డిపాలెం జ్యోత్స్నా నగర్ కాలనీ సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ నేను నా బిడ్డలాగే అనుకుంటున్నాను. సూర్యకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా మీకందరికీ చెప్తున్నాను, నేను తప్పకుండా ఆల్రెడీ చెప్పున్నాను నేను, ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు. ఇఫ్కో సెజ్ని మాత్రం మీ అందరికీ పారిశ్రామిక వాడగా చేసి అంకితం చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కల అది. అది తప్పకుండా చేసి తీరుతామని మీ అందరికీ మరోసారి మీ రుణం ఎట్ట తీర్చుకోవాలంటే అదొకటే నేను చేయగలను, నేను ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా అది చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇంకా.